హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఆదాయానికి మించి ఖర్చులు అవుతున్నాయి, ఇంకా ఉన్న అప్పుల్ని ఎలా తీర్చాలి, అలానే సేవింగ్స్ ఎలా చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. మరి ఇవాల్టి వీడియోలో ఆదాయానికి మించి అసలు అప్పులు ఎందుకు అవుతున్నాయి అనే విషయం పైన, అలానే ఉన్న అప్పుల్ని ఎలా తీర్చాలి అన్న విషయం పైన, అలానే సేవింగ్స్ ఎలా చేయాలి అన్న విషయం పైన కొన్ని ఐడియాస్ని అయితే మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత ముందుకి తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఇవాళ మన టాపిక్ విషయానికి వచ్చేస్తే అసలు ఆదాయానికి మించి ఖర్చులు ఎందుకు అవుతున్నాయి అనే విషయంపై చూద్దామండి. మనకు తెలియకుండానే మనం చేసే ఖర్చు వల్ల ఆదాయానికి మించి ఖర్చులు అధికంగా అవుతున్నాయండి. ఒక్కొక్కసారి తెలిసి తెలిసి కూడా ఖర్చులు చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు కూడా ఆదాయానికి మించి ఖర్చు అవుతూ ఉంటుంది. ఉదాహరణకి మనకి 10,000 జీతమండి. మనం 10,000 లోపే మన ఖర్చులు ఉండాలి, అంతే కదా. కానీ అలా కాకుండా మనం ఈఎంఐలో ఏదైనా వస్తువు తీసుకుంటాము. అది మనకి అవసరమైనప్పటికీ కూడా ఖర్చు ఈ విధంగానే అధికమవుతుందండి. ఉదాహరణకి మనకి ఇప్పుడు బైక్ లేదనుకుందామండి. మనం ఆఫీస్కి వెళ్ళడానికి బైక్ లేదనుకుందాము. బైక్ తీసుకున్నాం ఈఎంఐలో, దానికి ప్రతి నెల 5,000 కట్టాలి. మనకు వచ్చేది 10,000. అప్పుడు ఎక్స్ట్రా 5,000 మనకి తెలుసుండి మనకు అవసరం ఉండి మనమే కదండి ఖర్చు పెట్టాము. ఇప్పుడు ఏం చేయాలి? 5,000 అడ్జస్ట్ అయ్యి 5,000 ఈఎంఐ కట్టాలి. ఈ రోజుల్లో 5,000లో అడ్జస్ట్ అవటం చాలా కష్టం కదా. ఇలా మనకి తెలుసుండి ఒక్కొక్కసారి తెలియక కూడా ఆదాయానికి మించి ఖర్చులు మనకి మనమే చేసుకుని కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాము. ఉదాహరణకి చూద్దామండి. జీతం 20,000 అనుకుందామండి. కానీ ఖర్చులు 25,000 అవుతున్నాయి అనుకోండి. అప్పుడు 5,000 రూపాయలు అప్పే మిగులుతుంది కదా. ఇలా కూడా మనకి ఆదాయానికి మించి అధిక ఖర్చులు అవుతూనే ఉన్నాయండి. అలానే తక్షణ అవసరాలకు కూడా మనకి ఆదాయానికి మించి ఖర్చులు చేస్తుంది. అది ఏంటంటే అత్యవసరం అండి. ఉదాహరణకి ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగోకపోతే అప్పటికప్పుడు మనీ అవసరం వస్తుంది కాబట్టి హాస్పిటల్ ఖర్చుకి అది తక్షణ అవసరం, ఇంకది మనం మార్చలేము, అత్యవసరం. అలాంటప్పుడు మనం అప్పు చేస్తాము. దీని వలన అప్పు అవుతుంది. ఇది మనకి తెలిసి చేసినటువంటి అప్పే అవుతుంది, అంతే కదా.
అలానే కొన్ని కొన్నిసార్లు వ్యాపారానికి పెట్టుబడి నిమిత్తం అప్పు చేస్తాము. ఇది కూడా మనకి తెలిసే మనము అప్పు చేస్తాము. మన ఆదాయం గురించి మనకు తెలుసు, అయినా సరే వ్యాపారం పెరిగితే కనుక డబ్బు వస్తుంది. ఆ వచ్చిన డబ్బులో సగం అప్పు తీర్చడానికి, సగం వ్యాపారం పెంచుకోవడానికో లేదా ఇంటి ఖర్చులకో వాడుకుంటాయి ఉంటాయి అని చెప్పేసి మనం పెట్టుబడికి అప్పు చేస్తాం వ్యాపారానికి. ఇది కూడా మనం తెలిసి చేస్తున్నటువంటి అప్పే. ఇది కూడా మన ఆదాయానికి మించినటువంటి ఖర్చే. వ్యాపారం ఎలా ఉంటుందో తెలియదు, కానీ మనం ముందు చేసేది అప్పే కదా. ఇక నాలుగవది పిల్లల చదువులకండి. ఈ మధ్యకాలం పిల్లల చదువులకి చాలానే అప్పు చేస్తూ ఉన్నాం. ఎల్కేజీ నుండి అప్పు చేస్తూ ఉంటారండి. ఎందుకంటే స్కూల్స్ ఉంటూ ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి, కొంచెం పెద్ద స్కూల్స్ ఉంటాయి, అంతకన్నా పెద్ద స్కూల్స్ ఉంటాయి, ఇంకా చెప్పాలంటే ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉంటాయండి. కానీ మన జీతం ఎంత, మనకు వచ్చే ఆదాయం ఎంత అనేది చూసుకుని మన పిల్లలకి ఏ స్కూల్లో వేస్తే బాగుంటుందో ఆలోచించుకుని ఆ విధంగా మనం మన పిల్లల్ని చదివించుకోవాలి. కానీ ఇంటర్నేషనల్ స్కూల్స్లో వేస్తేనే పిల్లలు బాగా చదువుతారు, పక్కింటి వాళ్ళ పిల్లలు వెళ్తున్నారనో ఫ్రెండ్స్ పిల్లలు వెళ్తున్నారనో మనం కూడా జాయిన్ చేసేస్తాం. దాని వలన మనకి తెలిసి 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 చేసేటటువంటి అప్పు ఇది కూడా అవుతుంది. ఇది కూడా ఆదాయానికి మించినటువంటి ఖర్చే. మరొక విషయం ఏంటంటే వినోదం కోసం అండి. ట్రిప్స్ కానీ, టూర్స్ కానీ, మూవీస్ కానీ, షాపింగ్ కానీ వీటన్నిటికీ కూడా మనము ఖర్చు పెడుతూ ఉంటాము. ఇది కూడా ఆదాయానికి మించినటువంటి ఖర్చే. ఎగ్జాంపుల్ కండి, షాపింగ్కి మనం బడ్జెట్ వేసుకున్న ప్రకారం కనుక కొంటే అంత ఎక్కువ మనకి ఆదాయానికి మించిన ఖర్చు అవ్వదు. కానీ మనం ఏం చేస్తాం, మనం వేసుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువ కొనేస్తూ ఉంటాం. అవి బాగా నచ్చో లేదంటే ట్రెండింగ్లో ఉన్నాయనో ఇలాగంటే ఇక్కడ నేను షాపింగ్ ఉదాహరణకు చెప్తున్నాను. అలానే ట్రిప్స్కి టూర్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా క్రెడిట్ కార్డులు వాడటం, లేదంటే పర్సనల్ లోన్స్ తీసుకుని మరీ ట్రిప్స్కి టూర్స్కి వెళ్ళటం, లేదంటే ఒక 20,000 మన దగ్గర ఉంటే ఇంకొక 20,000 అప్పు చేసి ట్రిప్స్కి టూర్స్కి వెళ్ళటం. దీని వలన కూడా మనకి తెలుసుండి అప్పు చేస్తూ ఉన్నాము. దీని వలన కూడా ఆదాయానికి మించిన ఖర్చులు ఖచ్చితంగా అవుతున్నాయి. ఇక ఆరవది వచ్చేసి ఉద్యోగం పోవడం అండి. అంటే ఇన్కమ్ లేకుండా ఉండడం. ఇది మన చేతుల్లో ఏమీ ఉండదు. ఒక్కొక్కసారి విధిరాతో తలరాతో అనుకుని వదిలేయడం తప్ప ఉద్యోగం పోయిందంటే చాలా ఇబ్బందులు పడతాం మనం ఆదాయానికి. కాబట్టి ఇది కూడా ఇంచుమించు ఒక ఆదాయానికి మించినటువంటి ఖర్చే అవుతుంది. అలానే ఏడవది పొరపాటున మనీ పరంగా మోసపోవడం అండి. ఈ మధ్య కాలంలో ఈ ఏడవది అంటే పొరపాటున మనీ పరంగా ఎక్కువగా మోసపోయే సంఖ్య ఎక్కువ అవుతూ ఉంది. మనం ప్రతిసారి సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాము. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో రకంగా మోసం చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎనిమిదవది క్రెడిట్ కార్డుల వాడకం మన కంట్రోల్లో లేకపోవడం అండి. అంటే మనం ఈ నెలలో క్రెడిట్ కార్డు వాడతామండి.
అది వచ్చే నెలలో కట్టేయాలి. కానీ మనం ఏం చేస్తాము, వచ్చే నెలలో ఇంకొక క్రెడిట్ కార్డు తీసుకుని ఈ క్రెడిట్ కార్డు బిల్లు చెల్లిస్తాము. మళ్ళీ ఆ పై నెలలో ఈ క్రెడిట్ కార్డు కోసం ఇప్పుడు ఉన్నటువంటి క్రెడిట్ కార్డు యూజ్ చేసి మళ్ళీ ఆ పై నెలలో మనం బిల్లు కడుతూ ఉంటాము. దీనివలన ఏంటంటే వడ్డీలు పెరుగుతాయి కాబట్టి క్రెడిట్ కార్డు వాడకం మన కంట్రోల్లో ఉండదు. దాని వలన అధిక వడ్డీలు పడుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ విధంగా మన ఖర్చులు పెరుగుతూ ఉంటాయో అప్పుడు మనం అప్పు చేయడం స్టార్ట్ చేస్తామండి. అవసరానికి అప్పు మంచిదే, కానీ అలవాటైతే మాత్రం చాలా కష్టమండి. అవసరానికి అప్పు మంచిదని ఎందుకన్నానంటే మనకి అత్యవసరమై ఉండి ఆరోగ్యపరంగా ఎవరైనా ఇంట్లో ఇబ్బంది పడుతున్నప్పుడు మనీ అవసరం, అలాంటప్పుడు తప్పదు అప్పు చేయటం. లేదా పెట్టుబడి కోసం వ్యాపారం, ఏదైనా వ్యాపారం పెట్టినప్పుడు పెట్టుబడి కోసం అలాంటి అప్పు తప్పదు, అలాంటి అప్పులు మంచివే. కానీ వ్యాపారం బాగా పోయినా సరే మళ్ళీ అప్పు చేసి మళ్ళీ పెట్టుబడి పెట్టి మళ్ళీ నష్టం వచ్చి మళ్ళీ అప్పు చేసి మళ్ళీ పెట్టుబడి పెట్టి ఇలా ఒకటికి 10 సార్లు వ్యాపారంలో నష్టపోతున్నట్టయితే అది అప్పు అలవాటుగా మారిపోతుందండి. ఇదైతే చాలా కష్టం. కాబట్టి అప్పు అవసరానికి మంచిదే, కానీ అలవాటైతే మాత్రం చాలా కష్టమండి. అలాంటి అలవాటుకి దూరంగా ఉండాలి. ఇక అప్పు ఎలా కట్టాలో ఒకసారి చూద్దామండి. అందరికీ తెలిసిన విషయమే. కొంచెం తెలివిగా ఒక ఆర్థిక ప్రణాళిక అనేది వేసుకుని మెల్లగా అప్పుల బాధ నుండి బయటపడవచ్చండి. ఒకేసారి ఇన్స్టెంట్గా అప్పుల బాధ నుండి బయటపడాలి అని చెప్పేసి అందరికీ ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి మనం ఎంత ఇన్స్టెంట్గా బయటపడిపోవాలి అంటే, ఇన్స్టెంట్గా అంటే అప్పటికప్పుడు కదా, అప్పటికప్పుడు బయటపడిపోవాలి అని చెప్పేసి ఎంత అనుకున్నా కూడా కొన్ని కొన్ని పరిస్థితులు బయట పడే పరిస్థితుల్లాగా కనిపించకపోవచ్చండి. అప్పు ఉంటుంది, వాళ్ళకి ఆస్తి కూడా ఉంటుంది, కానీ అది అమ్ముదామంటే ఎవరూ కొనరు. అప్పు నుండి బయట పడదాము అంటే చాలా తక్కువగా అడుగుతూ ఉంటారనమాట అటువంటి ఆస్తిని. అవసరానికి మనం ఆస్తుల్ని అమ్మెళ్తే చాలా తక్కువగా అడుగుతారండి. అలాంటప్పుడు మనం ఎదురు చూడాలండి, అంతే. అయితే ఆస్తి అమ్మడానికైనా టైం పడుతుంది, లేదా మన ఆదాయం పెరగడానికైనా టైం పడుతుంది. అలాంటప్పుడు కొంచెం నిదానంగా ఆలోచించి కొంచెం తెలివిగా ఒక ఆర్థిక ప్రణాళికను అనేది వేసుకుని మెల్లగా అప్పుల బాధ నుండి బయటపడాలండి. ఉదాహరణకి ఫస్ట్ది ఏంటంటే మనం అప్పు అసలు ఎంత ఉంది అనేది మనకి ఒక నెంబర్ ఉండాలి. అంటే ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసేస్తే మనకే గుర్తుండదు ఎవరి దగ్గర అప్పు చేసామనేది. అలా కాకుండా మనం అప్పు ఎవరి దగ్గర తీసుకున్నాము, ఎంత తీసుకున్నాము అనేది మనకి ఖచ్చితంగా గుర్తుండాలి. ఒకవేళ గుర్తు లేకపోతే ఖచ్చితంగా ఒక చోట రాసుకోవాలండి. ఇక్కడ నేను ఉదాహరణకు చెప్తున్నాను. మీ ఫ్రెండ్ దగ్గర ఒక 20,000 తీసుకున్నారనుకుందాము. బ్యాంక్లో ఒక 50,000, క్రెడిట్ కార్డు రూపంలో 30,000, తెలిసిన వాళ్ళ దగ్గర 1,00,000 రూపాయలు అప్పు చేసామనుకుందామండి. తెలిసిన వారి దగ్గర రూపాయి వడ్డీ అండి, ఫ్రెండ్ దగ్గర అర్ధ రూపాయి వడ్డీ, బ్యాంకు వడ్డీ మామూలు వడ్డీనే, క్రెడిట్ కార్డు వడ్డీ మనం కట్టడం బట్టి వడ్డీ పడుతుంది కాబట్టి అది కూడా మామూలుదే. ఇది ఉదాహరణకు చెప్తున్నానండి, అంటే వడ్డీ ఇలాగే ఉండాలని ఏమీ లేదు, నేను ఉదాహరణకి అర్థం అవడం కోసం చెప్తున్నాను. మొత్తం కలిపితే 2 లక్షల రూపాయలు అయితే అయ్యిందండి. ఈ 2 లక్షల రూపాయలని ఎలా తీర్చాలి అని చెప్పేసి ఒక ప్రణాళిక రూపంలో మనము ఒక పట్టిక లాంటిది ఏర్పరచుకును, లేదంటే మన మైండ్లో మనం గుర్తించుకుని ఎలా తీర్చాలి అనే దానిపైన కూడా మనకి ఒక అవగాహన ఉండాలండి. ఉదాహరణకి జీతం 30,000 అండి, ఇంటి ఖర్చులన్నీ కూడా ఒక 18,000 అవుతున్నాయో చూద్దాము. అప్పుడు ఇంక మనకి ఎంత మిగులుతుందండి? 12,000 మిగులుతుంది, అంతే కదా. ఈ 12,000ని కూడా మనం అప్పు కట్టడానికే యూజ్ చేయాలి. అది ఎలా? చీటీల రూపంలో కట్టి అప్పు తీర్చేస్తారా, లేదా డైరెక్ట్గా వాళ్ళకే ప్రతి నెల 12,000 చొప్పున కట్టుకుంటూ వచ్చి అప్పు తీరుస్తారా అనేది మన ఇష్టం, అంతే కదా. సాధారణంగా ఎవరైనా సరే ఎక్కువ వడ్డీ ఉన్నటువంటి అప్పుని ముందు క్లియర్ చేయమని చెప్తూ ఉంటారు. ఉదాహరణకి ఇక్కడ మనకి తెలిసిన వాళ్ళ దగ్గర 1,00,000 రూపాయలండి, రూపాయి వడ్డీ. మనం ముందైతే అది ఇచ్చేద్దాము అంటే ఆ అప్పుని క్లియర్ చేసేద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. దాని వలన ఏంటంటే కాస్త వడ్డీ తగ్గుతుంది, అలానే ఒక అప్పు పెద్ద అప్పు క్లియర్ అయిపోతుంది కాబట్టి మిగిలిన చిన్న చిన్న ఈజీగానే తీర్చేయచ్చు అని చెప్పేసి అనుకుంటాము. ఇది కూడా మంచి ఐడియానే, కాదనట్లేదండి. ఇంకా రెండవది ఏంటంటే తక్కువ నుండి ఎక్కువకు తీర్చడం. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, తక్కువ ఏది ఉంది ఇప్పుడు ఇందులో 20,000 ఉంది. ఫస్ట్ 20,000 రూపాయలు అప్పు తీర్చేసాం, తర్వాత 30,000 రూపాయలు అప్పు తీర్చేసాం, తర్వాత 50,000 రూపాయలు అప్పు తీర్చేసాం, ఫైనల్గా 1,00,000 రూపాయల అప్పు కూడా తీర్చేసాం. ఇలా తక్కువ నుండి కూడా మనం ఎక్కువకి అప్పు తీర్చచ్చు, తప్పేమీ లేదు. ఇక మూడవది, ఈ నలుగురిలో మనల్ని ఎవరైతే ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారో ముందు వాళ్ళకి అప్పు కట్టడం. ఇదొక నియమం కింద పెట్టుకుని ముందు ఒక్కొక్క లాగరండి. మాకు కొంచెం వ్యాపారంలో ఇబ్బంది వచ్చింది, ఒక సంవత్సరం పాటు ఆగండి అంటే ఒక్కొక్క లాగరు. ఎందుకంటే వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది, రోజులు అలా ఉన్నాయి కాబట్టి మనం ఎవరిని ఏమీ అనడానికి లేదండి. ఒక్కొక్కరు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటారు, వాళ్ళకి అలాంటి ఇబ్బందులు ఉండొచ్చు. అలాంటప్పుడు ముందు వాళ్ళకు కూడా ఇచ్చేసి మనం మిగిలిన అప్పులు తర్వాత తీర్చుకోవడానికి ట్రై చేయొచ్చు. నేనైతే నా చిన్న సలహా ఏంటంటే చిన్న చిన్న అప్పుల్ని తొందరగా క్లియర్ చేసామనుకోండి, మనకి మానసిక ఒత్తిడి తగ్గి అప్పులు త్వరగా తీర్చగలము అనే నమ్మకం మనకు వస్తుందండి. అంటే అందరికీ ఇదే అవైలబిలిటీ ఉండాలని ఏమీ లేదు, ఎవరిష్టం వాళ్ళది. పెద్ద వడ్డీలు ఉన్నటువంటి అప్పును ముందు తీర్చుకుంటామంటే అలా తీర్చుకోవచ్చు. లేదు తక్కువ నుండి అంటే చిన్న చిన్న అప్పుల నుండి త్వరగా బయటపడతాము అనుకుంటే ఈ విధంగా కూడా చిన్న చిన్న అప్పులను ముందు తీర్చేసి తర్వాత పెద్ద అప్పులు తీర్చచ్చు. అంటే దీని వలన ఏంటంటే మానసికంగా కొంచెం హెల్తీగా ఉంటామండి. అప్పులు ఇన్నున్నాయి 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 అని చెప్పేసి అనుకోకుండా చిన్న చిన్న అప్పులు వరుసగా 2-3 తీర్చుకుని వచ్చేసామనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ 4 చెప్పాను, 4 ఇంట్లో చిన్న చిన్న అప్పుల్ని 2 తీర్చేస్తే ఇంకా 2 ఉంటాయి కదా, నెంబర్ తగ్గుతుంది కదా. అలా మనకు మానసిక ఒత్తిడి అనేది తగ్గుతుంది కాబట్టి చిన్న చిన్న అప్పులను కూడా ముందు క్లియర్ చేసేసుకోవచ్చు.
ఇక ఇంట్లో కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలు మనకి మనమే పెట్టుకుంటే అప్పులు ఇంకాస్త త్వరగా క్లియర్ అవడానికి అవకాశం ఉంటుందండి. కొంతకాలం పాటు వీటికి దూరంగా ఉండాలి. అందులో ఫస్ట్ది బయట ఫుడ్ అండి. ఆల్మోస్ట్ నో అని చెప్పేసేయాలి, అంతే, మొహమాటం లేకుండాను. కొత్త వస్తువులు కొనుక్కోవడం కూడా తగ్గించేయాలి. తగ్గించడం ఏంటండి, అప్పు తీరే వరకు మానేసేయాలి. లేదా 1 సంవత్సరం 2 సంవత్సరాలు కొత్త వస్తువులు ఇంట్లో కొనుక్కోకుండా మానేసేయాలి. అలా అయితేనే మనకి ఆర్థికంగా భరోసాగా ఉంటుంది, అప్పు త్వరగా తీరుతుంది, మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. అలానే మనకి సేవింగ్స్ కానీ ఉన్నాయనుకోండి, ఆర్డీలో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ లేదా మ్యూచువల్ ఫండ్స్లో ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసుంటే వీటిని ఏం చేయాలంటే అప్పు తీర్చడానికి యూజ్ చేయాలి ఆ మనీని. లేదు మనకు ఏదైనా ఆస్తి, గోల్డ్ ఇలాంటివి ఉన్నా సరే వాటిని కూడా మనం అప్పు తీర్చడానికే యూజ్ చేస్తాము. ఇవి అందరికీ తెలిసినవే. ఒక 1 ఇయర్ పాటు ఉదాహరణకు చెప్తున్నానండి. 1 ఇయర్కి మనం షాపింగ్కి ఒక 10,000 ఖర్చు పెడదాము అనుకుంటాము. ఏం చేయాలంటే 10,000లో 6,000 రూపాయలు మాత్రమే 1 ఇయర్కి షాపింగ్కి ఖర్చు పెట్టి మిగిలిన 4,000 కూడా అప్పు తీర్చడానికి యూజ్ చేయాలండి. ఎలా అయితేనే మనం త్వరగా అప్పుల నుండి బయటపడగలుగుతాము. ఏమండి, ఈ రోజుల్లో అప్పులు అనేవి చాలా సహజం అయిపోయాయి. ఇంచుమించు ప్రతి 100 మందిలో ఒక 80% వరకు అప్పు ఉన్న వాళ్ళే ఉంటారండి. ఆ అప్పు ఏదైనా కానివ్వండి, హోమ్ లోనా, పర్సనల్ లోనా, లేదా ఈఎంఐసా, లేదా ఎవరి దగ్గరైనా చేబద్దులు తెచ్చామా, ఫ్రెండ్స్ దగ్గర, బంధువుల దగ్గర, ఇలాగా ఒకటేంటండి చాలా రకాల అప్పులే ఉన్నాయి. ఇవన్నీ కూడా అప్పుల్లోకే వస్తాయి. అలానే ఖచ్చితంగా ఎక్స్ట్రా ఇన్కము సంపాదించడానికి కనీసం ట్రై చేయాలండి. ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకుని అప్పు తీర్చడమే ఈ రోజుల్లో కష్టంగా ఉంది. ఎక్స్ట్రా ఇన్కమ్ ఎలా సంపాదించాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. కానీ అప్పు త్వరగా తీరిపోయి మానసిక ప్రశాంతత కోసం ఎదురు చూస్తూ ఉండే కన్నా కూడా ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించే అవకాశం దొరికినప్పుడు ట్రై చేయడంలో తప్పులేదు కదండి. కనీసం ఉన్న జీతంలో రోజుకు ఒక 50 రూపాయలైనా సేవ్ చేసుకోగలిగారనుకోండి, అవి సేవింగ్స్ అవుతాయి. ఇంక ఇవి అప్పు కట్టడానికి యూజ్ చేయడానికి కాదండి, సేవింగ్స్ కోసం చెప్తున్నాను. ఇప్పటి వరకు అప్పులకు చెప్పాను, ఇప్పుడు సేవింగ్స్ అనమాట. అంటే ఇప్పటికే అప్పులు ఉన్నాయి, సడన్గా ఏదైనా అవసరం వచ్చినప్పుడు, అత్యవసరం వచ్చినప్పుడు మనకి మనీ కావాలి కదా, దానికోసం అని చెప్పేసి రోజుకి ఒక 50 రూపాయలు సేవ్ చేసినా సరే నెలకి 1500 అవుతాయండి. సంవత్సరానికి 18,000 అవుతాయి. ఇవే మన సేవింగ్స్ అండి. ప్రస్తుతానికి మనం ఫస్ట్ ఎప్పుడు కూడా అప్పు కట్టడానికే ట్రై చేయాలి. అప్పు కట్టేయగా కూడా మనం ఇలా సేవ్ చేసుకున్నట్లయితే మనకి ఇవి సేవింగ్స్ అవుతాయి. అంటే గమ్మున ఎవరిని ఇంకొక అప్పు అడగకుండా ఉండడం కోసం ఇలా సేవింగ్స్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను 50 రూపాయలు అనేది ఉదాహరణకు చెప్పానండి. అది 10 రూపాయలు కావచ్చు, 1000 రూపాయలు కావచ్చు, 500 కావచ్చు, 5000 కూడా కావచ్చు. అలానే కంపల్సరీ ఒక మంచి బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవాలండి. అలానే health insurance, term insurance compulsory తీసుకోవాలి. మంచిగా ఫుడ్ తినాలి, మంచిగా యోగా, బాడీకి మంచి ఎక్సర్సైజ్ కూడా ఉండాలి. ఎందుకంటే అప్పులు ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే.
అప్పు ఉంది కదా ఫుడ్ అవాయిడ్ చేద్దామని, అప్పు ఉంది కదా ఏది తిన్నా అయిపోతుంది ముందు అప్పు తీరాలని, ఇలాంటి ఆలోచనలు కూడా ఉంటాయండి. అవేమీ పెట్టుకోకుండా ముందు మన హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా మంచి ఫుడ్ తీసుకోవాలి. మంచిగా మన బాడీకి ఎక్సర్సైజ్, యోగా, మెడిటేషన్ ఇలాంటివి చేస్తూ ఉండాలి. అలానే మంచిగా నిద్రపోవాలండి. అప్పులు ఉన్నప్పుడు నిద్రపోవడం కొంచెం కష్టమే. అప్పులు ఉన్నప్పుడు మంచిగా నిద్రపోదాము అంటే నిద్ర కూడా పట్టదండి. ఎందుకంటే ఏ క్షణాన్ని ఎవరొచ్చి ఏ అప్పు అడుగుతారని భయంతో కూడా సాధారణంగా నిద్ర పట్టదు. అది భయం అని అన్న కానీ స్ట్రెస్ అంతే. ఏది ఏమైనా మంచిగా తింటూ మంచిగా ఉంటూ మంచిగా అప్పును తీర్చచ్చండి. కొంచెం టైం అయితే పడుతుంది కానీ కంపల్సరీ అప్పును అనేది క్లియర్ చేయొచ్చు. క్లియర్ చెయ్యాలి కూడానండి. ఎందుకంటే మనం ఈరోజు అప్పు తీరిస్తే మనకి మరొక రోజు అప్పు పుడుతుంది. లేకపోతే అప్పు పుట్టాలన్నా కూడా చాలా కష్టమండి. ఎందుకంటే అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు కాబట్టి కొంత గడ్డుకాలం వచ్చినప్పుడు తట్టుకుని నిలబడి అప్పు తీర్చగలిగితే కనుక మళ్ళీ మంచి రోజులు వస్తాయండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.